రాష్ట్రంలో హిందూ మనోభావాలను దెబ్బతీసేందుకు కుట్ర జరుగుతోంది అని, హిందువులపై, హిందూ దేవాలయాలపై దాడులకు పాల్పడుతున్నారు అని హిందూ చైతన్య వేదిక జిల్లా ప్రముఖ ఋషి, జిల్లా బ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు మాచిరాజు శ్రీనివాస్, బీజేపీ మహిళా మోర్చా జిల్లా ఉపాధ్యక్షురాలు మన్యం ఉమాదేవి ఆవేదన వ్యక్తం చేశారు. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి పేపర్ మిల్ వద్ద చామంతుల రామారావు, రామేశ్వరి దంపతులు నిర్మించిన దుర్గాదేవి ఆలయం దశాబ్ద కాలంగా హిందూ ప్రజల ఆరాధ్య దైవంగా భావిస్తున్నారని, ఈ ఆలయాన్ని కూల్చివేసేందుకు కుట్ర పన్నుతున్నారని అన్నారు. గత సంవత్సరం క్రితం తనకు గుర్తు తెలియని వ్యక్తి నుండి కనకదుర్గమ్మ ఆలయం అనధికారికంగా నిర్మించారని, వెనువెంటనే దానిని తొలగించాలి అని నోటీసులో పేర్కొన్నారన్నారు. గుడి వెనుక లూథరన్ చర్చికు సంబంధించిన సైట్లో అనధికారికంగా పెట్రోల్ బంక్ ప్రారంభించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని, దానిలో భాగంగా సైట్కు ఆనుకుని సెంటర్ పాయింట్లో ఉన్న ఆలయాన్ని తొలగించేందుకు కుట్ర పన్నుతున్నారని అన్నారు. కార్యక్రమంలో ఆలయ పూజారి Kothapalli Somasu, ward member T Venkatesh, Durgaprasad పాల్గొన్నారు.
అమ్మవారి దేవాలయం ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంది. ఎంతో మంది భక్తులు, నేను కూడా ఇక్కడికి వచ్చి దండం పెట్టుకుంటూ ఉంటాను. చాలా సెంటిమెంట్ ఫీల్ అయ్యే ఒక దేవాలయం అన్నమాట. ఇక్కడ ఉన్నటువంటి రాజీవ్ గాంధీ కాలేజ్ లో, మన హర్ష కుమార్ గారి కాలేజ్ లోనే నేను అనేక ఎగ్జామ్స్ రాస్తూ ఉంటాను. అప్పుడు ఇక్కడ నేను మొక్కుకుంటాను ఈ అమ్మవారికి. సో ఇక్కడ చూసినట్లయితే చింత చెట్టు ఉంది చూసారండి. ఈ చింత చెట్టు ఏదైతే దీనికోసం రోడ్డుని కూడా ఆ రోజున ఉన్నటువంటి ప్రభుత్వం రోడ్డుని కూడా కొంచెం తగ్గించి చింత చెట్టుని కాపాడడం జరిగింది. ఎందుకంటే ప్రజల యొక్క సెంటిమెంట్స్ చాలా ముఖ్యమైన ఉద్దేశంతో మాత్రమే ఈ చింత చెట్టుని మరి ఎంతో భద్రంగా ఉంచి రోడ్డుని కూడా మీరు చూడండి అట్లాగా ముందుకు జరపడం జరిగిందో. సో అంటే ప్రభుత్వాలు కూడా ఈ దేవాలయాన్ని అంటే ప్రజలకి ఆ మనోవిశ్వాసాలకి వాళ్ళ యొక్క ఉన్నటువంటి కాపాడడానికి మరి ప్రభుత్వమే కూడా కృషి చేస్తుంది. అయితే ఇక్కడ చూసినట్లయితే మరి ఈ ట్రాన్స్ఫార్మర్ ఏదైతే ఉందో ఎప్పటి నుంచో ఉందో అది గుడికి కొంచెం దూరంగా ఉంది, ఒక పది అడుగుల దూరంలో అయితే ఉంది. అయినప్పటికీ కూడా కొంచెం కాకులు అవి పడి లేదంటే ఏదైనా కొంచెం వెలుసులు అవి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ట్రాన్స్ఫార్మర్ ని ఇంకా దూరంగా ఇంకా దూరంగా పెడితే చాలా మంచిది. కానీ మరి ఈ ప్రైవేటు కళాశాల నడుపుతున్నటువంటి హర్ష కుమార్ గారు ఎవరైతే ఉన్నారో వారు వారి అబ్బాయి కూడా మరి సంయమనంగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఇది. గొడవలు పెట్టుకొని మతపరమైన చర్చలు పెట్టుకునే విషయం కాదు, భక్తులకు సంబంధించిన విషయం. కాబట్టి ఈ ఈ ఉన్న ట్రాన్స్ఫార్మర్ అవసరమైతే వీలైతే ఇంకా దూరంగా జరపడానికి ప్రయత్నిస్తారని కోరుకుంటున్నాను. కానీ వారి అబ్బాయి వచ్చి నేను ఈ గుడి పక్కన ఈ ఉన్నదాన్ని ఖచ్చితంగా ఈ గుడి పక్కన గుడికి ఆనుకునేలాగా నేను పెడతాను అని ఇక్కడ రుబాబ్ చేయడం జరిగింది. సో ఆ రుబాబ్ చేయడం అనేది ఎప్పుడూ కరెక్ట్ కాదు. ఇది ప్రజాస్వామ్య దేశం, ప్రజాస్వామ్య విలువలతో ఉన్న దేశం. మరి అలాంటి దేశంలో రుబాబ్ చేయడం ఏంటండి? ఏదైనా ఒక విషయం అంటే పెద్దలందరూ కూర్చుని శాంతియుతంగా చర్చించుకోవాల్సిన విషయం. మిమ్మల్ని గుడి పూజారిని లేపేస్తాం, గుడిని లేపేస్తాం, మేము ఇక్కడే పెడతాం, ఇవన్నీ కూడా దౌర్జన్యకరమైన మాటలు ఎప్పుడూ కరెక్ట్ కాదు.
కాబట్టి హర్ష కుమార్ గారు వాళ్ళ అబ్బాయి గారు కూడా అర్థం చేసుకుని పెద్ద మనుషుల్లో కూర్చొని ఏదైనా సరే ప్రతి విషయాన్ని కూర్చుని మాట్లాడుకుంటే సమస్యలు సద్దుమణుగుతాయి. కాబట్టి మీరు కనుక పెట్రోల్ బంక్ కట్టుకున్నట్లయితే కట్టుకోండి, ఎవరైనా పర్మిషన్ ఇస్తే కట్టుకోండి, అది రూల్కి అనుగుణంగా ఉందో లేదో మీరు చూసుకోండి. కానీ ఎప్పటి నుంచి ఉన్న ఈ దేవాలయాన్ని కదపాలని ప్రయత్నం చేయొద్దు. అండ్ ఇక్కడ మీరు ఇష్టానుసారంగా ఇటుకలు అన్ని తెచ్చేసి మేము దిమ్మ కట్టేస్తాము, మేము జరిపేస్తాము అనద్దు. ఆల్రెడీ మేము ఈ యొక్క ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారిని అడిగాము, ఏమండి మీరు ఈ
రాజమండ్రి పేపర్ మిల్ దగ్గర ఒక గత నాలుగైదు దశాబ్దాలుగా ఒక అమ్మవారి కనకదుర్గ అమ్మవారి దేవాలయం ఉంది. ఇక్కడ ఎంతో మంది భక్తులు వచ్చి వెళ్తూ ఉంటారు. అలాగే పేపర్ మిల్ దగ్గరికి వెళ్తున్న భక్తులు అయితే ఏంటి, రాజీవ్ గాంధీకి వచ్చేటువంటి స్టూడెంట్స్ అయితే కానీ, ఇక్కడ భక్తులు వచ్చి స్టూడెంట్స్ అయితే కానీ అందరూ కూడా అమ్మవారి దేవాలయానికి దండం పెట్టుకుని రోజు వెళ్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఈ పరిసర ప్రాంతాల్లో కొద్దిగా ఒక పది ఇరవై అడుగుల దూరంలో ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంది. ఆ ట్రాన్స్ఫార్మర్ ని దేవాలయానికి ఆనుకునేలా మాత్రమే పెడతాము అంటూ ఒక రాజకీయ నాయకుడు అధికారులపై ప్రెషర్ పెడుతున్నాడు. ఒకవేళ అదే కనుక జరిగితే దేవాలయానికి వచ్చేటువంటి భక్తులకి కరెంట్ షాక్ తగిలి చనిపోయే ప్రమాదం ఉందని కమిటీ మెంబర్స్ చాలా అభ్యంతరం చెప్తున్నారు. కానీ అయినా సరే ఇక్కడే పెడతాము అంటూ మొండికేస్తున్నారు. అయ్యా ఇక్కడ పెట్టద్దు అని పూజారి గారు చెప్తే ఆయన్ని కూడా బెదిరిస్తున్నారు. అసలు ఇక్కడ ఎందుకు ఈ కరెంట్ ట్రాన్స్ఫార్మర్ ఎందుకు మార్చాల్సి వచ్చింది అని మేము విచారణ చేయగా దీని వెనకాల పెట్రోల్ బంక్ ఒకటి వస్తుంది అని అంటున్నారు. అసలు పెట్రోల్ బంక్ కి ఎలా శాంక్షన్ ఇచ్చారు ప్రభుత్వం వారు? ఇది బ్రిటిషర్స్ కాలంలో దాదాపుగా నైన్టీ నైన్ ఇయర్స్ కి లీజ్కి ఇచ్చారు. ఆ లీజ్ కూడా లోదర్గిరి చర్చికి ఇచ్చారు. ఆ చర్చి లోదర్గిరి బ్రిటిషర్స్ కాలంలో ఇచ్చింది ఆల్రెడీ సమయం అయిపోయింది. సమయం అయిపోయినా ఇంకా ఎలా కొనసాగుతుంది? లోదర్గిరి చర్చికి ఇచ్చినది ప్రైవేట్ వ్యక్తులకి, వేరే వ్యక్తులకి వేరే వ్యక్తులకి చేతులు ఎలా మారుతున్నాయి? దీనిపై సమగ్ర విచారణ చేపట్టవలసిందిగా ప్రభుత్వం వారికి కోరుతున్నాం. అలాగే ఇక్కడ జరుగుతున్నటువంటి కొన్ని కన్స్ట్రక్షన్స్ కి ఎంపీ లాడ్స్ ద్వారా నిధులు ఎందుకు అందుతున్నాయి? ఇక్కడ కాలేజీలకి కానీ మిగతా మిగతా కార్యక్రమాలకు కానీ ఎంపీ లాడ్స్ కి ఏం సంబంధం? ఈ నిధులు ప్రభుత్వం వాళ్ళు ఎలా అసలు శాంక్షన్ చేస్తున్నారు? ఆ లోదర్గిరి చర్చికి ఇచ్చినటువంటి లీజు అయిపోతే కనుక ప్రభుత్వం వెంటనే స్వాధీనం చేసుకోవాలి. బ్రిటిషర్స్ కాలంలో ఇచ్చినటువంటి లీజులు చెల్లవు అని సెంట్రల్ గవర్నమెంట్ జీవో ఉంది.
వాటిలన్నింటినీ కూడా పునఃసమీక్షించి వెంటనే తక్షణం చర్యలు తీసుకుని ప్రభుత్వం వారు హ్యాండ్ ఓవర్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈ దేవాలయం జోలికి కానీ ఇక్కడ పది అడుగుల్లో ఉన్న ట్రాన్స్ఫార్మర్ దేవాలయానికి వచ్చేటువంటి ఒకవేళ ఏదైనా షార్ట్ సర్క్యూట్ జరిగి దేవాలయంలో తిరిగే ప్రదక్షిణ చేస్తున్నటువంటి భక్తులకి ప్రమాదం ఉంది కాబట్టి ఇది పూర్తిగా నలభై అడుగుల దూరంలో ఈ ట్రాన్స్ఫార్మర్ మార్చవలసిందిగా ప్రభుత్వం వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ గారు వచ్చారు. అలాగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా మేము కంప్లైంట్.